అండ్ డిజైర్స్ అన్నారు కదా.
Yes.
So మనల్ని ఒక లవ్ లైఫ్ డిజైర్తో స్టార్ట్ అవుతుంది ఇప్పుడు నౌడేస్. డిజైర్ వచ్చినాక లవ్ అనే ఆప్షన్లోకి వెళ్తున్నారు. సో అలా వెళ్ళడానికి రీజన్స్ ఏంటి? ఫస్ట్ లవ్ ఉండేది ప్రీవియస్గా, లవ్ తర్వాతలా రిమైనింగ్ అన్ని డిజైర్ కానివ్వండి, అట్రాక్షన్ కానివ్వండి, అండ్ then marriage కానివ్వండి, ఈ ప్రాసెస్ ఉండేది. ఇది మొత్తం రివర్స్ అయిపోయింది ఇప్పుడు. అంటే ascending to descending, descending to ascending అయిపోయింది. దానికి reasons?
It is because basic biological needs అనేవి ఉంటాయి. ఓకే, నాకు okay, how do I tell you? I tell you from generations as you have asked. ముగ్గురు పుట్టారు కానీ మొగుడు మొహం నేను ఇంకా చూడలేదు అన్న అమ్మమ్మలని నేను ఇంతమందిని చూసాను, నే ఇంతమందిని చూసాను నేను ఊర్లలో. ఓకే, అమ్మ తాతయ్యకి ఏమి ఇష్టం భోజనంలో అంటే నాకేం తెలుసు బిడ్డ, వస్తారు వండి పెడతాను, తింటారు, వెళ్తారు. Basically there is never a conversation. ఇంతకి నీ భార్యకి ఏమి ఇష్టమని ఎంతమంది తాతయ్యలకు మీరు అడిగితే ఆన్సర్ చెప్పగలుగుతారు అనుకుంటున్నారు దేవ్? నన్. వంద మందిట్లో ఇద్దరు చెప్తే చాలా గొప్ప. కానీ that behaviour is not valid anymore today. ఇవాళ నాకేం ఇష్టమో మా ఆయనకు తెలియకపోతే I don't think I'm okay with it. I really want him to know what I like. I will want him ask, ఏమండి నాకేం ఇష్టం అడగ అడగరా మీరు అని డైరెక్ట్గా అడుగుతాను నేను ఫేస్ మీద. నా ఇష్టం కూడా నువ్వు తెలుసుకోవాలని ఎక్స్పెక్ట్ చేస్తాను as a girl and same as a boy. The same way మన డిజైర్స్ ఏవైతే బయోలాజికల్ నీడ్స్ ఉన్నాయో, ఇంతకుముందు కళ్ళు ఎత్తి చూస్తేనే అన్న మూమెంటం ఉండింది. Sex is the last thing man. ఇవాళ I see a guy, I like a guy, I do a guy, అన్నీ ఒకటే రోజు కాదు, ఒకటే గంట మళ్ళీ మాట్లాడితే, రైట్? సో ఏ మూమెంట్ అయితే టీ ఉంది, ఓకే, కాఫీ ఉంది, హాట్ చాక్లెట్ ఉంది. I love hot chocolate. When I'm drinking hot chocolate, I will take my time. I will relish it. I will enjoy it. ఆస్వాదించడం అనేది ఈ కాలం పిల్లలకి తెలియని విద్య. అంత టైం లేదు, అంత ఓపిక లేదు, అంత ఇంట్రెస్ట్ లేదు ఇద్దరికి, బాయ్స్ అండ్ గర్ల్స్కి. If at all I want to talk to you today Dev, ఒక వారమన్నా వెయిట్ చేస్తా మిమ్మల్ని చూసేకి ముందు. That moment is the most blissful moment. ఆ తర్వాత if I wanted to kiss you, I will wait for another week. If I want hug you, wait for another week at least. ఆ డేటింగ్ బిహేవియర్లో you have to give time. You have to understand that it has to go slowly. When it goes slowly by a particular time, ఆ టైంకి రెస్పెక్ట్ ఉంటుంది, ఆ టైంకి ఒక వాల్యూ ఉంటుంది, ఆ టైంలోనే మంచి చెడువులన్నీ తెలుస్తాయి. ఇవన్నీ చేయకుండా పిల్లగాడి పేరు తెలియదు కానీ పని చేసుకొని వచ్చేసానంటూ ఆడపిల్ల, అరే ఆ పిల్ల పేరు గుర్తుకు లేదు కానీ హాట్ ఉందిరా అని అబ్బాయి మాట్లాడే ధోరణి ఇప్పుడు వింటున్నాం. కాబట్టి the consequences will always be like this. నిలబడి నిలబడి టీ తాగితే ఏం తాగిన టీ, కూర్చొని టీ తాగండి, ప్రశాంతంగా కూర్చొని అన్నం తినండి. Your biological basic need కూడా టైం లేదు మీకు ఎంజాయ్ చేయడానికి.
అంటే ఆ ఫీల్ని ఎక్స్పీరియన్స్ చేయలేకపోతున్నారు ఇప్పుడు ఉండే యూత్ కానివ్వండి వీళ్ళంతా.
ఆ ఎక్స్పీరియన్స్ చేసే మూమెంటంకి వెయిట్ చేయలేకపోతున్నారు అంటున్నాను. If if you kiss a girl the moment you see, I don't say that's wrong, but you do it in a way that you can enjoy the process. పొద్దున్న కనిపించిన పిల్ల రాత్రి పని చేసి పండుకుంటే ఆ పిల్ల గురించి నీకేం తెలుసు? ఆ పిల్ల నీకోసం ఎందుకు ఏడుస్తుంది? సింపుల్. అరే ఆ పిల్ల నన్ను అట్లా ఎట్లా వదిలేసింది, నన్ను అట్లా ఎట్లా వదిలేసింది అంటే ఆ పిల్ల గురించి నువ్వెంత తెలుసుకున్నావు, ఆ పిల్ల గురించి నీకు నువ్వు ఎంత చెప్పినావు, ఎంత చెప్పినావు, మూడు నిమిషాల ముద్దంత చెప్పినావు, ఎంత చెప్పినావు, మూడు సార్లు నీ పని అంత చెప్పినావు. ఇంతే చెప్పి నీకోసం పడి చావాలి అంటే ఎక్కడి నుంచి పడి చేస్తుందబ్బా? Give time, let a bond bloom. ఆ తర్వాత ఇవాళకి కూడా నానమ్మలు ఉన్నారు. There so many people who widows, they never want marry again. Why? They feel their bond was complete. అలాగని అంతటి బాయ్ బాండ్ లేని వాళ్ళు ఎవరన్నా ఉంటే boss, I have pity for that women. ఇంకా ఆయన కోసం ఎందుకు లైఫ్ వేస్ట్ చేసుకుంటున్నారో నాకు తెలియదు. I'm against that. కానీ ఆ బాండ్ అన్నది కాస్త కాస్తగా ఉండాలి, అడుగు తర్వాత అడుగు వెయ్యాలి. వెంకటేశ్వర స్వామిని చూడాలన్నా ఏడు కొండలు ఒక్కొక్క మెట్టు నామం పలుక్కుంటూ ఎక్కు, ఆ తర్వాత దేవుణ్ణి చూడు. You will get that blissful moment.
So మన వేదప్రియ గారితో, డాక్టర్ వేదప్రియ గారితో హరి గారు కూడా జాయిన్ అయ్యారు. He is relationship counsellor, at the same time anti aging specialist. So ఈ desires, love and Valentine topic మీద మన కాన్వర్జేషన్ని ఇంకొంచెం ఎక్స్పాండ్ చేద్దాం అండ్ డిస్క్రైబ్ చేసుకుందాం. Hi sir, how are you?
Yes అండి. Yes sir, great.
And and fine sir.
How do you do?
And ఇప్పుడు టాపిక్ ఏంటంటే లవ్ లైఫ్లో డిజైర్స్ ఫస్ట్ వచ్చేసి అండ్ then తర్వాతలా ఎమోషన్ని, లవ్ని, కేర్ని ఎక్స్ప్రెస్ చేస్తున్నాం. సో మేడం దానికి ఆన్సర్ చేశారు, తన వే ఆఫ్ ఫీల్ని ఎక్స్ప్రెస్ చేశారు. అండ్ మీ ఒపీనియన్ ఏంటి సార్?
లవ్ అనేటువంటిది మన బేసిక్ నేచర్. అయితే ఇప్పుడు చూస్తున్నటువంటి అబరేషన్స్ ఇన్ లవ్, అది లస్ట్ కావచ్చు, డిజైర్స్తో కూడినటువంటి, ఎక్స్పెక్టేషన్స్తో కూడినటువంటి కండిషన్డ్ వేగా మనం చూస్తున్నాం కదా. ఇంత లవ్ లవ్ అంతా బిజినెస్ అయిపోయిందండి ఇప్పుడు, ఎక్కడ చూసినా నాకేమొస్తుంది అని అంటుంటారు కదా. ఈ రకంగా ప్రేమ తయారైందని. దీనికి కారణం ఏమిటంటే, లవ్ అనేటువంటిది మన నేచర్ అయినప్పటికీ కూడా ఎక్కడో వారి జీవితంలో మొదలైనప్పటి నుంచి ఒక వెలితి ఉంటుంది అన్నట్టు, ఇన్కంప్లీట్నెస్ ఉంటుంది, వాక్యూమ్ అనేటువంటిది ఉంటుంది అన్నట్టు. దాన్ని ఫుల్ దాన్ని ఫిల్ చేసుకోవాలన్నటువంటి నేపథ్యంలోనే చాలా వరకు ఇప్పుడు ఉన్నటువంటి రిలేషన్షిప్స్ ఉంటున్నాయి. అది ఎలా అంటే, భర్త సరిగా చూసుకోవడం లేదు, తల్లి ఎటువంటి ప్రేమ చూపుతుందో తెలుసా, నన్ను ఎవరు పట్టించుకోవడం లేదు, అట్లీస్ట్ ఈ ప్రేమను నా పిల్లల మీదైనా కూడా చూపించాలనేటువంటి నేపథ్యంలో ఓవర్ పాంపరింగ్ చేయడం మొదలు పెడతారన్నట్టు. ఇంకా పిల్లలను చాలా ఇంకా వారిని వదలలేకుండా ఉన్నటువంటి ఒక ప్రేమగా మనకు కనిపిస్తుంటుంది. ఇంట్లో ఎవరు పట్టించుకోవడం లేదనుకోండి ఒక అమ్మాయిని, ఎవరన్నా బయట వాళ్ళు ఇంత మాట్లాడినా కూడా ఎంతో లవ్ అనేటువంటిది ఫీల్ అవ్వడం జరుగుతుంది. అంటే basic nature of a person love అయినప్పటికీ కూడా ఈ అబరేషన్స్ అంటే రకరకాలుగా మనకు కనిపిస్తుంది. ప్రేమ విత్ బిజినెస్, ప్రేమ విత్ ఇన్సెక్యూరిటీ, ప్రేమ విత్ ఓవర్ ఎక్స్పెక్టేషన్స్, ప్రేమ విత్ టార్చర్, సాడిజం, ఇవన్నీ కూడా ప్రేమ మన నేచర్ అయినప్పటికీ కూడా మిగతావన్నీ ఎందుకు జరుగుతున్నాయంటే వారి జీవన ప్రయాణంలో మొదటి స్థాయిలో ఏర్పడినటువంటి కొన్ని బ్లాక్స్, కొన్ని వారికి రాంగ్ ఇన్సైట్స్ వారికి కలగడం మూలాన అవే క్యారీ చేస్తూ ఉంటారు. ఎందుకోండి మా ఆయన నన్ను, నేను ఎంత ప్రేమ చూసుకున్నా కూడా నన్ను బాధిస్తాడు.